విశ్వేశ్వరి శ్రీధరి వరదారకాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి సర్వజయేశ్వరి జయకరీ మాతా కృపాసాగరీ నారీ కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి కేకరి సుందరి వామాంసారకరి సౌభాగ్యమానేశ్వరి భక్తాభీష్టకరి వరా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణ మాతకు జై, అన్నపూర్ణ మాతకు జై, జై భవానీ, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, నీవేనమ్మా, నీవే నీవేనమ్మా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై భవానీ, జై భవానీ, జై జై దుర్గా, జై దుర్గా.
జై జై దుర్గా, దుర్గా దుర్గా, శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా, నామం చెప్పండి భవానీ అందరూ కూడా. జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, అమ్మ గురామ, తల్లి విరామ, వచ్చామమ్మ,
జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై భవానీ, జై భవానీ, తల్లి విరామ, అమ్మ గురామ, రావాలమ్మ, దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.
వచ్చా తప్పులు చేస్తే మన్నించమ్మా, జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై భవానీ.
జై జై భవానీ.
జై జై భవానీ.
జై భవానీ.
జై భవానీ.
జై జై భవానీ.
జై జై భవానీ.
జై భవానీ.
జై దుర్గా.
జై జై దుర్గా.
భవానీ.
జై గణపతి.
జై దుర్గా.
జై జై.
శ్రీ గణేష్ మహారాజ్ కి జై. దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
శ్రీచక్రనాయకి.
నీవేనమ్మా.
త్రిపురాక్షి.
నీవేనమ్మా.
మధు మీనాక్షి.
నీవేనమ్మా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
శ్రీచక్రనాయకి.
నీవేనమ్మా.
త్రిపురా సుందరి. జై దుర్గా.
జై జై దుర్గా.
భవానీ నామం చెప్పండి గట్టిగా, చప్పట్లు కొట్టక్కర్లేదు, గట్టిగా నామం చెప్పండి. జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
శ్రీచక్రనాయకి.
నీవేనమ్మా.
త్రిపురా సుందరి.
నీవేనమ్మా.
రాజరాజేశ్వరి.
నీవేనమ్మా.
కంచి కామాక్షి.
నీవేనమ్మా.
జై దుర్గా.
జై జై దుర్గా.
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 నూటొక్క దేవతలు.
నీవేనమ్మా.
శ్రీచక్రనాయకి.
నీవేనమ్మా.
అమ్మ దుర్గా.
తల్లివి దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
పత్తి వీరులము.
నీవేనమ్మా.
పత్తి పాపనము.
నీవేనమ్మా.
కొత్తవరం ముత్యాలము.
నీవేనమ్మా.
కొత్తవరం సత్తము.
నీవేనమ్మా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
కొత్తవరం ముత్యాలము.
నీవేనమ్మా.
కొత్తవరం సత్తము.
నీవేనమ్మా.
మంత్రవాడ భూలోకము.
నీవేనమ్మా.
మంత్రవాడ గోకులము.
నీవేనమ్మా.
పొలమూరు మాచము.
నీవేనమ్మా.
పొలమూరు మాచము.
నీవేనమ్మా.
పొలమూరు వనములము.
నీవేనమ్మా.
పొలమూరు గొడవలము.
నీవేనమ్మా.
పొలమూరు గొడవలము.
నీవేనమ్మా.
వాడపూడి బంగారము.
నీవేనమ్మా.
తిప్పపూడి గారలము.
నీవేనమ్మా.
రాజమండ్రి సోమాలము.
నీవేనమ్మా.
రాజమండ్రి సోమాలము.
నీవేనమ్మా.
రాముడి పలు వంకాలము.
నీవేనమ్మా.
వాడపల్లి పొలాలము.
నీవేనమ్మా.
వాడపల్లి పొలాలము.
నీవేనమ్మా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
పొలమూరు మాచరము.
నీవేనమ్మా.
పొలమూరు మాచరము.
నీవేనమ్మా.
పొలమూరు మాచలము, కాండ్రకోట కాలము, పెద్దాపురమనిడమ్ము, అన్నపూర్ణ మాతవు, అన్నపూర్ణ మాతవు, అన్నపూర్ణ మాతవు, అన్నపూర్ణ మాతవు, అన్నపూర్ణ మాతవు, అన్నపూర్ణ మాతవు, అన్నపూర్ణ మాతవు.
నీవేనమ్మా. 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 నీవేనమ్మా.
జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, దుర్గా, జై జై దుర్గా,
జై జై దుర్గా, జై దుర్గా, జై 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 దుర్గా.
శ్రీ ఆదిపరాశక్తికి.
ఎన్ని నామాలు చెప్పినా ఆవిడ ఒప్పుకోలేదు. ఆవిడ పేరు చెప్పేదాకా కూడా అక్కడే ఉండిపోయింది. ఈ రోజు స్వరూపం అన్నపూర్ణమాత స్వరూపం. భోజనం చేసేటప్పుడు, భిక్ష చేసేటప్పుడు ఒకసారి అన్నపూర్ణమాతకు జై అనుకుని అందరూ కూడా భిక్ష ఎదురుగానే భిక్షదాతలు మీ ముందుకు వస్తారు. అంతే. అన్నపూర్ణమాత వచ్చిందనమాట ఈ రోజు మన దేవి సెంటర్కు. ఆ మాత పేరు చెప్పిన కూడా ఆవిడ వెళ్ళలేదు. అన్నపూర్ణమాతను కలుసుకుని భోజనం చేయండి, భిక్ష చేయండి అమ్మా. భిక్షదాతలు మీ ముందుకు వస్తున్నారు. మూడో భవాని.